Vijayawada, hyderabad, bangalore, Vizag, Rajahmundry, Guntur ఈ సిక్స్ సిటీస్లో నుంచి ఎక్కడి నుంచన్నా మీరు ఈ వీడియో చూస్తుంటే ఖచ్చితంగా ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుంది. ఎవ్రీ మంత్ ట్వంటీ థౌసండ్ నుంచి ఫిఫ్టీ థౌసండ్ వరకు అడిషనల్ ఇన్కమ్ని earn చేసుకోవాలనుకుంటున్న ప్రతి ఒక్కళ్ళకి book my service partner app ఒక మంచి అవకాశాన్ని ఇస్తుంది. మీ డిగ్రీతో అవసరమే లేదు, మీ చేతిలో స్కిల్ ఉంటే సరిపోతుంది. మీ స్కిల్ని ఇన్కమ్గా మార్చుకునే ఒక మంచి అవకాశం. Book my service app ద్వారా కస్టమర్లు electrician, plumber, painter, carpenter, housecleaning, kitchencleaning, bathroomcleaning, A C service, pestcontrol, C C T V service, elderly care, lift service ఇలా చాలా రకాల సర్వీసెస్ని బుక్ చేసుకుంటారు. మీలో ఎవరైనా సర్వీస్ ప్రొవైడర్ ఉన్నా లేదా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సర్వీస్ ప్రొవైడర్ అయినా కూడా మీరు ఈ book my service partner యాప్లో రిజిస్టర్ అవ్వచ్చు. మీ లొకేషన్కి దగ్గరలో వచ్చిన లీడ్స్ని కంప్లీట్ చేసుకుని money ని earn చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ చాలా సింపుల్. ప్లే స్టోర్లోకి వెళ్ళి book my service partner యాప్ని డౌన్లోడ్ చేయండి. కింద కనిపిస్తున్న రిజిస్టర్ here అనే బటన్ మీద క్లిక్ చేసి మీ పేరు, మీ ఫోన్ నెంబర్, మీ ఈమెయిల్ ఐడి, మీ అడ్రస్ అలా అడిగిన డీటెయిల్స్ అన్నిటిని ప్రొవైడ్ చేసి రిక్వెస్ట్ని సబ్మిట్ చేయండి. మా టీం మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యి మీ ప్రొఫైల్ని వెరిఫై చేసి అప్రోప్రియేట్ ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత మీరు అన్ని టెస్టులన్నీ పాస్ అయిన వెంటనే మీ రిక్వెస్ట్ని అప్రూవ్ చేస్తారు. ఆ తర్వాత నుంచి మీ లొకేషన్కి దగ్గరలో వచ్చిన లీడ్స్ అనేవి మీకు కనిపిస్తాయి. కాబట్టి మీరు ఒక సర్వీస్ ప్రొవైడర్ అయితే ఇప్పుడే book my service partner యాప్లో రిజిస్టర్ అవ్వండి, లేదా మీకు తెలిసిన సర్వీస్ ప్రొవైడర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి.